ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. జై శ్రీకృష్ణ. అర్జున విషాద యోగము 39వ శ్లోకము. కథం న జ్ఞేయమస్మాభిః పాపాదస్మాన్నివర్తితుం కులక్షయకృతం దోషం ప్రపశ్యద్భిర్జనార్దన. కథం న జ్ఞేయమస్మాభిః పాపాదస్మాన్నివర్తితుం కులక్షయకృతం దోషం ప్రపశ్యద్భిర్జనార్దన. ఇది శ్లోకం. ఈ శ్లోకము అర్థము విందాం. జనార్దన, జనార్దన, ఓ కృష్ణ, కుల క్షయ కృతం దోషం. శ్లోకం యొక్క రెండవ లైన్లో కుల క్షయం కృతం దోషం అని ఉంది. అంటే కులక్షయం, కుల నాశనము, కృతం దోషం, దోషము వలన కలుగు కృతం దోషం. కులక్షయ కృతం దోషం ప్రపశ్యద్భిః, ప్రపశ్యద్భిః అంటే కులక్షయము వలన కలుగు దోషము అంటే నష్టమును మనము బాగా ఎరిగి ఉన్నాము. ప్రపశ్యద్భిః జనార్దన. అర్థమవుతుందా? కులక్షయకృతం దోషం, కులము నాశనము వలన కలుగు దోషమును ప్రపశ్యద్భిః మనము బాగా తెలిసి ఉన్నాము అంటే మనకి బాగా తెలుసు జనార్దన. అలాంటప్పుడు కథం న జ్ఞేయమస్మాభిః, కథం న జ్ఞేయమస్మాభిః, కథం నా జ్ఞేయం అస్మాభిః. అస్మాభిః అంటే మనము, మనచే. కథం న జ్ఞేయం ఏల మనము ఆలోచించకూడదు, ఎందుకు ఆలోచించకూడదు? పాపాద్ అంటే పాపముల నుండి, పాపాదస్మాన్ నివర్తితుం, పాపాదస్మాన్ నివర్తితుం, పాపాత్ అస్మాత్ నివర్తితుం, అస్మాత్ అట్టి, పాపాత్ పాపముల నుండి, నివర్తితుం ఎందుకు నివారించుకోకూడదు? పాపాదస్మాన్ నివర్తితుం ఇదనమాట. పాపాత్ అస్మాత్ అట్టి పాపముల నుండి, నివర్తితుం ఎందుకు నిరోధించుకోకూడదు? అర్థమైందా? ఇది దీని యొక్క అర్థం. మరి తాత్పర్యము ఏం చెబుతుంది? తాత్పర్యము, జనార్దన, కులము నశించుట వల్ల కలుగు నష్టములను తెలిసిన మనము ఆ పాపము ఎందుకు నివారించకూడదు? పోయిన వీడియోలో మనము ఈ దుర్యోధనాదులు కులనాశనము వలన కలుగు అనర్థములను తెలుసుకోలేకపోతున్నారు, ఊహించలేకపోతున్నారు. ఆ దుష్పరిణామములను వాళ్ళు అర్థము చేసుకోలేకపోతున్నారు. కానీ మనకు ఆ దుష్పరిణామములు తెలుసు కదా. అలాంటప్పుడు దాని నుండి బయటపడుటకు మనము ఎందుకు ఆలోచించకూడదు అని ఇక్కడ అర్జునుని సందేహం. అదే శ్రీకృష్ణ పరమాత్మతో అంటూ ఉన్నాడు. ఇది ఈ శ్లోకం యొక్క తాత్పర్యం. జనార్దన, కులము నశించుట వల్ల కలుగు నష్టములను తెలిసిన మనము ఆ పాపము ఎందుకు నివారించకూడదు? ఇక్కడ యుద్ధం జరిగితే మన వంశము మొత్తము నాశనమైపోతుంది.
లక్షల మంది యోధులు యుద్ధానికై వచ్చున్నారు. మహాభారత యుద్ధము. ఇక్కడ అందరూ చనిపోతారు. మనము ఎంతో పాపము చేసిన వాళ్ళమవుతాము. మొత్తం వంశాన్ని నష్టపరిచిన వాళ్ళమవుతాము. అప్పుడు అనేక నష్టములు జరుగుతాయి. అది ఏంటి అనేది అర్జునుడు తర్వాత శ్లోకంలో మనకి తెలియజేస్తూ ఉన్నాడు. అది మనం రేపు విందాం. జై శ్రీకృష్ణ.